శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజుల్లో ముద్రలలో ఉన్నటువంటి ఆంతర్యం. ముద్రలు అనగానే సాధారణంగా మనం గుళ్ళల్లో కానీ లేకపోతే ఎక్కడైనా ఇంట్లో శివాభిషేకాలు, శివార్చనలు, పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టేటప్పుడు చూసేటప్పుడు ఆ చేతి వేళ్ళు, రెండు చేతి వేళ్లను తిప్పుతూ ఆ ప్రసాదం చుట్టూ మనం నివేదన చేసే నైవేద్యం చుట్టూ తిప్పుతూ ఓం ప్రణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ అంటూ మంత్రాలు చదువుతూ నైవేద్యం పెడతారు. ఆ చేతి ముద్రలలో ఉన్న అంతరార్థం ఏంటి? ఈ చేతి ముద్రలలో కూడా భరతనాట్యం, కూచిపూడి మొదలైన నాట్యాల్లో కూడా చేతి ముద్రలకు ఎంతో విశిష్ట స్థానం ఉందండి, విశిష్టత ఉంది. అలాగే మనం యోగా చేసేటప్పుడు కానీ, ధ్యానంలో ఉన్నప్పుడు కానీ ఎంతోమంది చేతులతో వివిధ రకాలైన ముద్రలు వేయటం మనం చూస్తూ ఉంటాం. వాటి యొక్క అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, వాటిలో దాగి ఉన్న మర్మం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. అరచేతిలో పంచభూతాలు ఉంటాయన్నమాట. అలాగే మన పండితులు కానీ పురోహితులు కానీ ఆరాధన చేసేటప్పుడు, మరి ఆలయాల్లో అర్చకులు దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు కానీ నైవేద్యం పెట్టేటప్పుడు కానీ ఈ అరచేతిని తిప్పుతూ వేళ్లతో కొన్ని ముద్రలు పెడుతూ ఉండటాన్ని గురించి ఈ రోజున మనం Naarumanchi నోట ఓ మంచి మాట ఈ రోజున క్లుప్తీకరించుకుందాం. మన పురాతన వైదిక సంప్రదాయాన్ని ఒకసారి గమనించినట్లయితే గనక మనకు ఎంతో సులువుగా అర్థమయ్యేది ఏంటో తెలుసా? మన చేతి వేళ్లలోనే పంచభూతాలు నిక్షిప్తమై ఉన్నాయి అని. మనకే తెలియని శక్తి మన చేతి వేళ్లలో దాగి ఉందండి. బొటను వేలిలో అగ్ని ఉంటుంది, చూపుడు వేలిలో గాలి ఉంటుంది, మధ్య వేలిలో ఆకాశం, ఉంగరం వేలిలో భూమి, చిటికెన వేలిలో నీరు ఉంటాయని చెప్పి ప్రతీతి. మన చేతిలో ఉన్న శక్తి మనకి తెలియట్లేదు. చేతి వేళ్లలో ఉన్న శక్తి నరాల ద్వారా మెదడు వరకు వ్యాపిస్తుందండి. అవునండి, చేతి వేళ్లలో ఉన్న శక్తి నరాల ద్వారా మెదడు వరకు వ్యాపిస్తుంది. అలాగే మన మెడను గురించి నరాల ద్వారా వేళ్లలోకి ప్రసరిస్తుందండి. అందుకనే మనం సాధారణంగా చెప్పుకుంటే గనక ఎప్పుడైనా ఏ విషయంలో అయినా మనం గమనిస్తే గనక ఈ విషయం మనకి తెలుస్తుందండి. ఆశీర్వచనానికి కూడా మనం పెద్దపీట వేస్తాం మన పురాణాల్లో కానీ మన గౌరవ మర్యాదల్లో కానీ. పెద్దవాళ్ళు పిల్లల్ని ఆశీర్వదించడం ద్వారా వారి చేతిలో ఉన్న శక్తి కలిపిన అక్షింతలకు అంటే మన తల మీద పడేసరికి మనకి ఏదో తెలియని బలం వచ్చినట్లు అనిపిస్తుంది. అందుకనే మీరు గమనించారో లేదో, ఇంటికి మనకి పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే కొత్త దంపతులను కానీ లేకపోతే చిన్నపిల్లలను కానీ తాతయ్య గారిని పాదాలకు దండం పెట్టి ఆశీర్వచనాలు తీసుకొని ఆయన అని అక్షతలు ఇస్తే వాళ్ళు అక్షతలు జల్లుతారు. అలాగే గొప్ప గొప్ప స్వామీజీలు కానీ పండితులు కానీ వేద పండితులు కానీ వాళ్ళందరి ఆశీర్వచనాలు తీసుకుంటే వాళ్ళ చేతిలో ఉన్న శక్తి అక్షతల్లో కలిసి మన తల మీద పడేసరికి మనకు తెలియనటువంటి బలం చేకూరుతుంది. ఇది నగ్న సత్యం. అందుకనే ఆశీర్వచనాలు అని అంటారు. అలా పంచభూతాలు మన అరచేతిలోనే ఉండటం వల్ల మనం వేసే ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క శక్తి ఆవహించి ఉండి దాని పని అది చేసుకుని వెళ్తూ ఉంటుంది. చేతితో అన్నం తినటం కూడా మన పెద్దవాళ్ళు మంచిదని ఊరికే చెప్పలేదు. అన్నాన్ని ముందుగా నీటితో శుద్ధి చేసుకొని చేతితో తినటం వల్ల చేతిలో శక్తి ఉన్న తరంగాలు ఉంటాయండి. చేతిలో శక్తి తరంగాలు అన్నం జీర్ణం అయ్యేలా చేస్తాయి. ఆ తరంగాలు చేతిలో ఉన్న శక్తి తరంగాలు మనం తినే అన్నంలో ఏమైనా దోషాలు ఉన్నా సరే అవి క్షీణించిపోతాయి, తగ్గిపోతాయి కూడా. మన శక్తి మనకి తెలియక పాశ్చాత్య ధోరణులకు ఆకర్షింపబడి మనం ఈ రోజున ఫోక్స్తో, స్పూన్స్తో స్టైలిష్గా తినడం అలవాటు చేసుకుంటున్నాం. అందుకే తినే పదార్థాలు శుద్ధి కాక మనకి ఇన్ని అనారోగ్యాలై ఆసుపత్రుల పాలవుతున్నాం, ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అంతేకాదండి, మన చేతి వేళ్లలో ఇలా శక్తి తరంగాలు పంచభూతాలు నిక్షిప్తమై ఉండటం వల్ల మన చేతితో ఎక్కువసేపు పట్టుకునే వస్తువుల ప్రభావం కూడా మనపై ఎంతో ఉంటుందండి. మరి నిజంగా అకుంఠిత భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో జపం చేసేవాళ్ళు మానసిక ప్రశాంతత కోరుకుంటారు. కాబట్టి వాళ్ళు తులసి పూసలు, మరి తులసి దళాలు ఇలాంటి వాటినన్నింటినీ సేకరించి వాటితో జపం చేస్తూ ఉంటారండి. నిజంగా అలాగే మనం ఆ జపమాలలో ఎంతో శక్తి ఉంటుందండి. కొంతమంది 24 గంటలు నిద్రలో కూడా జపమాల తిప్పుతూనే ఉంటారు. రామనామం కానీ, కృష్ణనామం కానీ, అమ్మవారి నామం కానీ జపిస్తూనే ఉంటారు. కొంతమందిని నేను ప్రత్యక్షంగా చూశాను. వాళ్ళ జీవితాంతం చివరి వరకు కూడా చేతిలో జపమాల తిరుగుతూనే ఉన్నది. వాళ్ళ ప్రాణం ఎప్పుడైతే పంచభూతాల్లో కలిసిపోతుందో అప్పుడు ఆ జపమాల చేతిలో నుంచి జారి కింద పడిపోవటాన్ని కూడా నేను గమనించాను. అలాంటి జపమాలకు ఎంతో పవర్ ఉంటుంది. అలాంటి జపమాలలు మనం ధరించకూడదు. పూజా మందిరంలో అర్చించాలి. పూజా మందిరంలో పెట్టి వాటికి పూజలు చేయాలి. తులసి పూసల్లో కానీ, రుద్రాక్షల్లో కానీ, రుద్రాక్ష మాలల్లో కానీ, ముత్యాల మాలల్లో కానీ, స్ఫటిక మాలల్లో కానీ ఈ శక్తులు ఉంటాయండి. అలాగే మనం నిశితంగా పరిశీలిస్తే చేత్తో ఎక్కువసేపు పెన్ను పట్టుకుంటే కాసేపు అయ్యేసరికి పేపర్ కనిపిస్తే ఏదో ఒకటి రాయాలని లేదా ముగ్గులు వేయాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే కర్ర కాసేపు పట్టుకుని ఉంటే దానితో దేనినైనా సరే కొట్టాలని అనిపిస్తుంది. అలాగే కత్తి చేత్తో పుచ్చుకుంటే కాసేపు అయ్యేసరికి కత్తిని దేని మీదైనా విసిరి అది విరిగేలాగా చేయాలనిపిస్తూ ఉంటుంది. లేదా దేనినైనా సరే పొడవాలనిపించింది. ఆఖరికి కూరగాయలను అటు ఇటు ఘాట్లు పెడుతూ ఉంటాం. ఈ అలవాట్లు అన్నమాట. ఇలా మన చేత్తో ఏ వస్తువు పట్టుకుంటే ఆ వస్తువు సహజ గుణాన్ని మన చేతులు గ్రహించి వాటితో చేసే పనులు మనం స్వయంగా చేసేలా చేస్తాయి. ఆఖరికి మన జీవితం ఎలా ఉంటుందో కూడా మన అరచేతిలోనే ఉంటుంది. అరచేతి అదృష్టం అంటారు. రేఖలు కూడా ఉంటాయి అరచేతిలో. అందుకనే హస్త సామృద్ధికంలో అంటే జ్యోతిష్యంలో చేతులు చూసి పామిస్ట్రీ అంటారు దాన్ని. హస్త సాముద్రికంలో మన చేతిలోని రేఖలను చూసి మన జాతకం చెబుతూ ఉంటారు జ్యోతిష్య పండితులు. ఇంకా మనకి తెలియని ఎన్నో విద్యలలో కూడా చేతి వేళ్లను ఉపయోగించి చికిత్స చేసే విధానం కూడా ఉందండి. కొంతమంది మరి నిజంగా పండితుల్ని ఎవరినైనా మనం చూస్తే నిత్యాగ్నిహోత్రగ్నులు కానీ, లేకపోతే నిత్యం జపనామాలతో మంత్రజపాలతో శ్రద్ధాసక్తులతో పూజలు చేసేవాళ్ళు వాళ్ళ బొటన వేలితో బొట్టు తీసుకొని మన నుదుటిన పెడుతున్నప్పుడు ఏదో తెలియని మంత్రంతో నుదుటిన బొట్టు పెడుతుంటే ఏదో తెలియని శక్తి మనలో ప్రవేశిస్తుంది, మనల్ని ఆవహిస్తుంది. మనకు తెలియకుండానే రోమాలు నిక్కపొడుచుకుంటాయి, మనకి ఒళ్ళు జలధరిస్తుంది కూడా. మీరు గమనించండి కావాలంటే అది. అలాగే మన హస్త సాముద్రికంలో మన చేతిలోని రేఖలను చూసి మన జాతకం చెప్తారు. ఇంకా మనకి తెలియని ఎన్నో విద్యల్లో కూడా చేతి వేళ్లను ఉపయోగించి చికిత్స చేసే విధానం కూడా ఉంది ఆయుర్వేదంలో కానీ, తర్వాత లేకపోతే హోమియోపతిలో కానీ, రకరకాల వైద్య విధానాల్లో. అంత శక్తి ఉన్న చేతులు మనకు ఉన్నాయని గుర్తించకపోవటం నిజంగా మన దురదృష్టం, మన తప్పే అవుతుంది. ఇలా పంచభూతాలనే మన చేతిలో పెట్టిన దేవుడికి మనం ఎన్నిసార్లైనా సరే చేతులెత్తి మొక్కాల్సిందేనండి. చేతులతో 10 మందికి సాయం చేయవచ్చు, చేతులతో ఏదైనా సరే సేవా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. మన చేతులతో అంధులకు చేయూతనిచ్చి రోడ్డు దాటించవచ్చు. మన చేతులతో పేదవారిని చేయూతనిచ్చి అమృతహస్తంలాగా వారిని పైకి లాగవచ్చు. మన చేతులతో ఎక్కడైనా సరే ఉచిత అన్నదానం జరుగుతున్నా, పెళ్ళిళ్ళల్లో వడ్డళ్ళప్పుడు కానీ, ఏ శుభకార్యాలప్పుడు ఏ కార్యక్రమాలు జరిగినా 10 మందికి మనం అన్నం వడ్డించడం, 10 మందికి మనం కూరలు అవన్నీ కూడా మనం వడ్డించడం ద్వారా పుణ్యం కట్టుకోవచ్చు. ఈ చేతులకు ఎంతో శక్తి ఉంది. కేవలం కొట్టడం, కేవలం కత్తులు తీసుకొని ఎదుటివాడిని పొడవటం, చేతులతో గొంతులు నులిపేసి చంపేయటం, చేతులతో చెంపదెబ్బలు కొట్టటం, చేతులతో ముష్టిఘాతాలు చేయటం, ఇవే కాదండి, చేతులతో చేయూతనిచ్చే ఎంతో పరోపకారం చేసే పనులు కూడా చేతులతో చేయొచ్చు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ చేతులను సద్వినియోగపరచుకుందాం, అందరికీ చేయూతనిద్దాం, మంచికి చేయూతనిద్దాం. ముఖ్యంగా చెయ్యి చెయ్యి కలిపితే విజయం తథ్యమని నిరూపిద్దాం. 10 చేతులు కలిస్తే ఒక ఐకమత్యం, సమైక్యం, సమగ్రత ఇన్నున్నాయి చేతులు కలిస్తే. కాబట్టి ఒక స్నేహహస్తం అనుకోండి, ఒక ప్రేమహస్తం అనుకోండి, గాఢమైనటువంటి పవిత్రమైన ప్రేమహస్తం చేతికుంది. ఈ చేతితో అందరికీ చేయూతనిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.